హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే కొంచెం నోటికి కొంచెం కారంగా, కొంచెం కొత్తగా మెంతి ఆకు పచ్చడి చేసేసుకుందాం. ఎప్పుడు మెంతి కూరతో మనకి నేనైతే పప్పు చేస్తాను, లేకపోతే మెంతి కూర ఫ్రై కూడా చేస్తాను. అలా కాకుండా ఈసారి పచ్చడి చేద్దాము, అది కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం, చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే నేను ఈ పచ్చడి కోసం రెండు మెంతికూర కట్టలు తీసుకున్నానండి. నాకు వచ్చేసి మా ఏరియాలో ఈ ఒక్కొక్క కట్ట టెన్ రూపీస్ పడింది. మీకు ఎంత కాస్ట్ పడిందో వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. దీన్ని అయితే చక్కగా మనం ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు ఇవన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగాలి. ఇదిగోండి ఇలా అన్నమాట. ఇప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు, ఒక ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. పూర్తిగా మగ్గేంత వరకు ఉంచుకోక్కర్లేదు పచ్చిమిరపకాయలు. ఒక థర్టీ పర్సెంట్ మగ్గినా సరిపోతుంది. ఎందుకంటే మనము ఒక థర్టీ పర్సెంట్ పచ్చిమిరపకాయలు వేగాయనుకోండి, ఒక రెండు వెంటనే మనకి మెంతికూర వేసుకుంటాము. ఆ మెంతికూరతో పాటు పచ్చిమిర్చి కూడా మగ్గుతుంది కాబట్టి ఒక థర్టీ పర్సెంట్ ఇప్పుడు మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఆకు వేసుకుందాము. ఇదిగోండి కట్ చేసుకొని బాగా రెండు మూడు సార్లు కడుక్కున్న మెంతికూరని, కడిగి పెట్టుకున్న మెంతికూరని మొత్తం చక్కగా వేసుకున్న తర్వాత ఇంకా మనము కిన్ గరిటెతో కలుపుతూ తిప్పుకుందాము. గరిటెతో తిప్పుకొని ఒక రెండు నిమిషాలు మటుకి తిప్పుకున్న తర్వాత నేనైతే మూత పెట్టుకున్నానండి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే ఆకుకూరతో పాటు పచ్చిమిర్చి కూడా మగ్గిపోతుంది. దీన్ని అచ్చంగా పచ్చిమిర్చితో వేసి చేసుకోవచ్చు, అచ్చంగా ఎండుమిర్చి కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసానంటే ఆ టేస్ట్ చాలా, రెండు వేసాను తక్కువగా, అంటే కొంచెం అక్కడక్కడ ఎండుమిర్చి తగులుతుందని అక్కడ నాలుగు వేసాను. ఇట్లా ఇంకా బాగుంటుంది అని. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా నేను ఒక ఫైవ్ మినిట్స్లోనే ఆకంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి పూర్తిగా మగ్గిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ మగ్గిపోయింది. ఒక్క రెండు నిమిషాలు ఉంచుదాము.
మనం వేసిన ఆయిల్ మొత్తము మొత్తానికి సరిపడా చక్కగా అన్నీ పీల్చుకొని బాగా వేగి సూపర్గా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు దీంట్లో నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకుందాము ఈ స్టేజీలో. ఇంకా రెండు ఒకసారి రెండుసార్లు అట్లా కలిపేసుకుంటే ఆ వేడికే సరిపోతుంది. మరీ ముందే వేస్తే మాడిపోతుందని నేను లాస్ట్ ఈ ఈ ఈ స్టేజ్లో వేసానమాట. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పచ్చడి పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారాక మిక్సీలో వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీలో మొత్తం వేసుకున్నాం కదా, ఐదారు ఎల్లిపాయలు పొట్టు తీసినవి వేసుకుందాము. నానబెట్టుకున్న చింతపండు మూత పెట్టుకొని సాల్ట్ ఇప్పుడు వేయట్లేదండి. కోర్స్ మోడ్లో ఒక రెండు మూడు సార్లు అన్నాక తర్వాత సాల్ట్ వేద్దాము. ఇదిగోండి, కోర్స్ మోడ్లో ఇట్లా అన్నాక ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కోర్స్ మోడ్లోనే రెండు మూడు సార్లు అంటే అక్కడక్కడ మనకి వేసిన పప్పులు తగులుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, మనకి నో రోట్లో నూరితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బర్వి బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. దీంట్లోకి తాలింపు ఇందాక అన్ని పచ్చళ్ళలో వేసాం కాబట్టి నేను జీలకర్ర అండ్ కరివేపాకు వేసుకొని ఇంకా ఇందాక చేసుకున్న బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న పచ్చడిలోకి వేసేసుకుందాము. అంతే అండి, మెంతికూర పచ్చడి రెడీ అండి. ఈ మెంతికూర పచ్చడి చాలా అంటే చాలా హెల్దీ. షుగర్ పే షుగర్ వాళ్ళకి ఇంకా హెల్దీ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎలా ఉందో కామెంట్.